హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో ఇడ్లీలో, దోశల్లో, అన్నంలోకైనా సరే తినే చాలా రుచిగా ఉండే కమ్మనైన kaarappodi ఎలా తయారు చేయాలో చూద్దామండి. వేడి వేడి ఇడ్లీలో నెయ్యి వేసుకుని ఈ kaarappodi చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ kaarappodi ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయినాక 2 టేబుల్ స్పూన్ సుమారు కందిపప్పును యాడ్ చేసి లో ఫ్లేమ్లోని దోరగా వేయించుకోవాలండి. కందిపప్పు వేగాక ఒక ప్లేట్లో తీసి పెట్టేద్దామండి. ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ సుమారు మినపగుండ్లు వేసి అర నిమిషం వేయించాలండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి వీటిని కూడా లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించాలండి. లో ఫ్లేమ్లో వేయించుకుంటే పై పైనే వేగకుండా మంచిగా కంప్లీట్గా వేగిపోతాయండి దినుసులు మొత్తం. ఇలా కలుపుతూ ఒక్క నిమిషం వేయించాక దీనిలోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు యాడ్ చేయాలండి. వీటన్నింటిని మళ్ళీ ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసి అదే ప్లేట్లో పెట్టేద్దామండి. ఇదే కడాయిలో తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. ఈ ఎండుమిరపకాయలు త్వరగా నల్లగా అయిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లోనే కలుపుతూ కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయితే సరిపోతుందండి. ఈ ఎండుమిర్చి ఇలా వేగాక వీటిని కూడా తీసి అదే ప్లేట్లోకి పెట్టేద్దామండి. మళ్ళీ ఇదే కడాయిలో గుప్పెడు కరివేపాకును కూడా వేసి వేయించాలండి. ఈ కరివేపాకును కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాం కాబట్టి త్వరగా మాడిపోతుందండి. ఒక్క అర నిమిషం వేయించి కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయ్యాక తీసి అదే ప్లేట్లోకి పెట్టేద్దామండి. ఫైనల్గా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని విడదీసి యాడ్ చేయాలండి. చింతపండులో కొంచెం తేమ ఉంటుంది కదండి, తేమ పోవడానికి ఒక్క అర నిమిషం కలిపి తీసి అదే ప్లేట్లోకి పెట్టేద్దామండి. ఇప్పుడు ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలండి. ఈ దినుసులు ఎండుమిర్చి పూర్తిగా చల్లారాక వీటిని మిక్సీ జార్లో యాడ్ చేయాలండి. ఇలా మొత్తం ఒకేసారి మిక్సీ జార్లో యాడ్ చేశాక ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తము విడదీసి యాడ్ చేయాలండి. ఇంకా రుచికి సరిపడా గళ్ళు ఉప్పు యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు వీటన్నింటిని అవసరమైతే మధ్యలో ఒకసారి కలుపుతూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనము వేయించేటప్పుడే దినుసుల్ని లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించడం వల్ల దినుసులు మొత్తం కంప్లీట్గా వేగిపోయి గ్రైండ్ చేసినప్పుడు ఇలా మంచి పౌడర్ లాగా అవుతుందండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి kaarappodi. చూసారు కదండి, చాలా కమ్మగా ఉండే kaarappodi రెడీ అయిపోయిందండి. ఏ చట్నీ లేకపోయినా అన్ని టిఫిన్స్లోకి ఈ ఒక్క kaarappodi ఉంటే చాలండి, హ్యాపీగా తినేయొచ్చండి. ఈ kaarappodiని ఇలా గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. వేడివేడి ఇడ్లీలో కొంచెం నెయ్యి వేసి ఈ kaarappodiని చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి.
ఇలా ఇడ్లీలోనే కాకుండా దోశల పైన అయినా సరే ఈ కారపొడిని చల్లుకొని తింటే చాలా బాగుంటుందండి. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా kaarappodi చేసి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి ఈ kaarappodi వేసి తిని చూడండి. ఎంత తింటున్నామో తెలియకుండానే తినేస్తామండి, అంత బాగుంటుందండి. చూసారు కదండి, చాలా టేస్టీగా సింపుల్గా అన్ని టిఫిన్స్లోకి ఇంకా అన్నంలో కూడా తినగలిగే ఈ kaarappodi రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.